హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మధ్యాహ్నం భోంచేసినారా అండి? ఇప్పుడైతే ఉన్న ఒకటిన్నర అవుతుందండి. నేనైతే ఉన్న పొద్దున జొన్న రొట్టె చేసి బెండకాయ ఫ్రై చేసింటే అది కొంచెం ఉంటే తింటున్నానండి. ఇప్పుడు ఇప్పుడు వచ్చేసి పప్పుచారు అండి. పప్పుచారు, అన్నము, హాఫ్ జొన్న రొట్టె తింటున్నానండి. మీరు ఇంట్లో ఏం చేసుకున్నారు ఫ్రెండ్స్? తిన్నారా? జొన్నలు అయితే కూడా ఊరు నుంచి జొన్న పిండి తెచ్చుకున్నానండి నేను. అప్పుడప్పుడు జొన్న రొట్టె, రాగి రొట్టె తింటూ ఉంటే మంచిది కదా, పిల్లలకు కానీ స్ట్రాంగ్ ఫుడ్ అనమాట. మీరు భోంచేసారా ఫ్రెండ్స్? వీడియో ఏం తీ ఏం తీయాలో తెలియక ఈ వీడియో తీస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. పక్కన గంట ఉంటుంది కదా, క్లిక్ చేయండి. Okay, bye bye.